Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు recipe restaurant style veg Manchurian. ఈ మంచూరియన్ ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. మనకి సాఫ్ట్గా జ్యూసీగా రావాలంటే ఇంట్లోనే ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ప్రాసెస్ చూద్దాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ముందుగా క్యారెట్, క్యాబేజీ అన్నీ శుభ్రంగా కడుక్కొని సన్నగా ఇట్లా తురుముకొని పెట్టుకోవాలన్నమాట. క్యాబేజీ, క్యారెట్, అట్లాగే బంగాళదుంప కూడా ఒకటి తీసుకొని ఇట్లా ఉడకబెట్టుకొని దాన్ని కూడా ఇట్లా సన్నగా తురుముకొని పెట్టుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం తురుముకున్న ఈ క్యాబేజీ మొత్తం వేసేసుకుందాం. క్యారెట్ కూడా మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, బంగాళదుంప ఉడకబెట్టింది కూడా మొత్తం వేసేసుకుందాం. దీంట్లోకి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. 2 స్పూన్ల మైదా, 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్, రుచికి సరిపడంత సాల్ట్, 1 స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఈ మొత్తం మిక్స్ చేసేసుకుందాం. దీంట్లో క్యాబేజీలోంచి వాటర్ వస్తుంది కాబట్టి మనం వాటర్ ఎక్కువ పోసుకోవాల్సిన పని లేదనమాట. దీన్ని మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఉడకబెట్టిన బంగాళదుంప కూడా వేసాం కాబట్టి మనకి మాయిశ్చరైజ్ సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇట్లా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఉండలాగా వస్తున్నాయో లేదో ఒకసారి చూసుకోండి. లేకపోతే దీంట్లో కొంచెం మైదా, కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఇది వాటర్ ఎక్కువగా ఉంది కాబట్టి దీంట్లో ఇంకొక స్పూను మైదా వేసుకుంటాను. ఇంకో స్పూన్ మైదా వేస్తున్నాం. మనం క్యాబేజీలోని వాటర్ని బట్టి మనం మైదా వేసుకోవాలన్నమాట. ఒక 3 స్పూన్లు కానీ 2 స్పూన్లు కానీ వేసుకుంటే సరిపోతుంది. కార్న్ఫ్లోర్ కూడా ఇంకో స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మనం చేసుకొని పెట్టుకుందాం. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవచ్చు. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు బాల్స్ లాగా చేసుకొని పెట్టుకుందాం. మిగిలినవన్నీ కూడా అలా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ చేసుకొని మనం ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దానికి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఒక్కొక్క బాల్స్ వేసేసుకుందాం.
ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు కదిలించండి, ఒకేసారి కదిలించద్దు, ఎందుకంటే ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఇప్పుడు కొంచెం వేగినాయి, ఇటువైపు కూడా తిప్పుకుందాం. రెండు వైపులా బాగా వేగిన తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయినాయి, ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి ఉత్తవి కూడా ఇలా తినేసేసేయచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు మిగిలినవి కూడా బాల్స్ అన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి, ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ బాల్స్ అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చిలు కూడా జస్ట్ ఇట్లా చీల్చి పెట్టుకోండి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు, అట్లాగే సన్నగా వెల్లుల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అల్లం ముక్కలు కూడా సన్నగా తరుక్కోవాలి. కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కార్న్ఫ్లోర్ కూడా ఒక స్పూన్ వేసుకొని కొంచెం వాటర్ వేసి మనం కలుపుకొని పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు మంచూరియా చేయడానికి ఒక బాండి పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయలు మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి ఉల్లిపాయలు పచ్చిమిర్చి లైట్గా వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ లైట్గా వేగినాయి. ఇప్పుడు మనం దీంట్లో హాఫ్ టీ స్పూన్ కారము, half teaspoon black pepper, half teaspoon garam masala, half teaspoon ధనియాల పౌడరు, ఈ స్పైసెస్ కూడా మొత్తం వేసేసుకోవాలి. కొంచెం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ టమాటా సాస్ మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కొంచెం చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు, ఒక స్పూను, కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకొని దీంట్లో ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు వాటర్ అంతా బాగా బాయిల్ అయింది. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకొని వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బాల్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా మంచూరియావి, ఇవి మొత్తం వేసేసుకుందాం.
ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఈ గ్రేవీ అంతా మంచూరియాకి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం ఉంచుకొని దీనిపైన స్ప్రింగ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ వేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ నువ్వులు అనమాట. తెల్ల నువ్వులు వేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక స్పూన్. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇంకా పొయ్యి ఆపేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం ప్లేట్లో. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన hotel style veg Manchuria ready. Hotel స్టైల్లో లాగా చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇది సాస్తో నంచుకొని తింటే సూపర్ ఉంటుంది.
సూపర్ ఉందమ్మా.
టేస్ట్ చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమ్ హోటల్లో తిన్నది లాగా వస్తుంది. ఎంత బాగుందో అంత బాగుందనమాట ఈ వెజ్ మంచూరియా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.